శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం జనవరి 24వ తారీఖున శని ధనుసు రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశించి 2020 సంవత్సరం, 2021, 2022 3 సంవత్సరాల పాటు, అంటే 2023వ సంవత్సరం వచ్చేదాకా శని మకర రాశిలో సంచరించటం అనేటువంటిది ఈ 12 రాశుల వాళ్ళ మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటి విషయంలో భాగంగా వృశ్చిక రాశి వాళ్ళ మీద ఎటువంటి ఫలితాలు ఉంటాయి, వృశ్చిక రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృశ్చిక రాశికి మూడవ రాశి అయినటువంటి మకర రాశిలో ఈ శనీశ్వరుడు దాదాపుగా 3 సంవత్సరాల కాలం పాటు సంచరించడం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చు. కారణం ఏంటంటే 7 సంవత్సరాలు, 7, 7.5 సంవత్సరాల పాటుగా వీళ్ళు ఏలినాటి శని తీవ్రమైనటువంటి బాధల నుంచి విముక్తిని పొంది ఈ 2.5-3 సంవత్సరాల పాటు ఈ వృశ్చిక రాశి వాళ్ళు మంచి మనశ్శాంతిని, భోగభాగ్యాలని, సుఖ సంతోషాలని, ఆనందాన్ని పొందడం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా పనుల్లో ఆటంకాలు, అనేక రకాల ఇబ్బందులు, ఏ పని మొదలుపెట్టినా ఆగిపోయేటువంటి పరిస్థితుల నుంచి ఈ శనీశ్వరుడు మకర రాశిలో సంచరించడం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి వరంగా పరిణమించి అన్ని పనులు సకాలంలో పూర్తవడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థానాల నుంచి తప్పించబడ్డారో, గౌరవప్రదమైనటువంటి స్థానాల నుంచి గెంటివేయబడ్డారో వృశ్చిక రాశి వాళ్ళు ఎవరెవరైతే వాళ్ళ ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారో, గౌరవాన్ని పోగొట్టుకున్నారో అవన్నీ కూడా తిరిగి పొందటం అనేటువంటిది జనవరి 24వ తారీఖు నుంచి 2020 సంవత్సరం నుంచి వరుసగా 2023వ సంవత్సరం వచ్చిందాకా జరగటం అనేటువంటిది ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి విషయం. అయితే సహజ సిద్ధంగానే మనసులోని మాట ఎదుటి వాళ్ళకి తెలియనీయటం ఇష్టం లేనటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ సభ్యుల మధ్య చాలా కాలం పాటు అగాధం ఏర్పడినటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి శని ఈ మూడింట సంచారం చేయటం అనేటువంటిది కుటుంబ సభ్యుల మధ్య మరల ఆపేక్షలు, ఆప్యాయతలు పెంపొందింప చేసే విధంగా మారడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మంచి చెడుల మధ్య విచక్షణ తెలిసి ఈ వ్యక్తి మంచివాడు, ఈ వ్యక్తి చెడ్డవాడు అనేటువంటిది చాలా తొందరగా గ్రహించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి తొందరగానే చెడ్డవాళ్లను వదిలించుకుని మంచివాళ్లతో సత్సాంగత్యం పొందడం అనేటువంటిది ఈ మూడవ రాశిలో శని సంచారం వలన ఖచ్చితంగా సాధ్యపడుతుంది. అంతేకాకుండా గతంలో సోదర వర్గానికి అంటే అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి సహాయం చేసి వాళ్ళ నుంచి నిందలు పడినటువంటి వృశ్చిక రాశి వాళ్ళు, వాళ్ళ నుంచి బాధల్ని, వాళ్ళ నుంచి అవమానాలని ఎదుర్కొన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మూడింట శని సంచారం అనేటువంటిది వీళ్ళకి యోగదాయకమైనప్పటికీ కూడా వీళ్ళ సోదర వర్గం ఎవరైతే ఉంటారో, అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉంటారో, మా సోదరుడు కరెక్ట్గానే చేశాడు, మాదే పొరపాటు అని తెలుసుకోగలగటం ఈ 3 సంవత్సరాల కాలంలోనూ సాధ్యపడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బు కన్నా ఆస్తి కన్నా తలెత్తుకుని బ్రతకటం, అలాగే స్వాభిమానంతో బ్రతకటం అనేటువంటి దానికే పెద్దపీట వేసేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు గత 7.5 సంవత్సరాలుగా అయిన వాళ్ళ చేతిలో, బయట వాళ్ళ చేతిలో అవమానాల పాలైనటువంటి వీళ్ళు ఈ శని మకర రాశి సంచారంతో అంటే ఈ 3 సంవత్సరాల కాలంలో మంచి గౌరవాన్ని పొందుతారు. చక్కగా వాళ్ళ స్వాభిమానాన్ని, స్వాతిశయాన్ని నిలుపుకోగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక గతంలో ఎన్ని పోరాటాలు చేసినా కూడా ఏ పనిలోనూ పూర్తి స్థాయి విజయం సాధించలేనటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ 3 సంవత్సరాల పాటు సుమారుగా ఈ శని సంచార కాలం మొత్తం కూడా వీళ్ళకి విజయం అనేటువంటిది నల్లేరు మీద బండి సాగినట్లుగా చాలా ఈజీగా సునాయాసంగా జరగటం అనేటువంటిది చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన. అలాగే వీళ్ళు దానం చేసినా కూడా గుప్తదానాలు చేసేటువంటి మనస్తత్వం ఉన్న వీళ్ళకి చక్కటి గుర్తింపు, పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి దిశగా ఈ శని సంచార కాలం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా జరగటం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తుంది. అలాగే ఎప్పుడూ కూడా జీవిత భాగస్వామి విషయంలో ఎంతో కొంత అసంతృప్తికి గురయ్యేటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ 3 సంవత్సరాల పాటు కుటుంబ సభ్యులతో, పిల్లలతో చక్కటి విహారయాత్రలు, విందు వినోద కాలక్షేపాలు చేసి మంచి సంతృప్తికరమైనటువంటి కుటుంబ జీవితాన్ని పొందటం అనేటువంటిది ఈ కాలంలో జరగటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా చెప్పబడుతుంది. అలాగే బంధువుల కన్నా స్నేహితులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి బంధువుల్లో వీళ్ళ యొక్క గొప్పతనం తెలుస్తుంది. కారణం ఏంటంటే బంధువులతో వీళ్ళకి చాలా కాలంగా అంతర్గత వైరాలుంటాయి. వాళ్ళు వీళ్ళ కింద ఎప్పుడు గోతులు తీస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళ ఉచ్చుల్లో వీళ్ళు పడకుండా ఎప్పటికప్పుడు తప్పించుకుంటూ జాగ్రత్త పడుతూ ఇబ్బందులు పడుతూ ఎంతో జాగ్రత్తగా జీవితాన్ని గడుపుతున్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి బంధువుల్లో కూడా వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు రావటం అనేటువంటిది ఈ 3 సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ శని సంచార కాలం అంటే 2020 సంవత్సరం, 2021 సంవత్సరం, 2022 సంవత్సరం వరుసగా ఎలా ఉన్నాయి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని రంగాల వాళ్ళకి, అన్ని వృత్తుల వాళ్ళకి చాలా చక్కగా సానుకూలమైన ఫలితాలని 2020 సంవత్సరం జనవరి 24 నుంచి చిట్ట చివరి దాకా అంటే డిసెంబర్ దాకా కూడా గోచరిస్తున్నాయి. అంటే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోగలుగుతారు. వాళ్ళ కొత్త బ్రాంచుల్ని పెట్టుకోగలుగుతారు. ఆర్థికంగా కొంత డబ్బుని వెనకేసుకోగలుగుతారు. గతంలో చేసినటువంటి రుణాలని తీర్చగలుగుతారు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొత్త కోర్సులను నేర్చుకుంటారు. చక్కగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి నిరుద్యోగులు ప్రథమ ప్రయత్నంలోనే మంచి ఉద్యోగాన్ని కూడా సంపాదించగలుగుతారు. ఎవరైతే విదేశీ యానానికి ప్రయత్నం చేస్తున్నారో, వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ శని సంచారం, మూడింట శని సంచారం అనేటువంటిది త్వరగా వీళ్ళకి విదేశీ యాన సౌఖ్యాన్ని కూడా కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక కాంట్రాక్టర్స్, బిల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ వాళ్ళ యొక్క కాంట్రాక్ట్స్ అంటే వాళ్ళ యొక్క వ్యాపారాలు సజావుగా సాగకుండా ఎంతో దూరం వెళ్ళి అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారో మరలా తిరిగి మంచి అవకాశాలు రావటం వలన వాళ్ళకి ఇష్టమైన ప్రదేశాలకు కానీ వాళ్ళ సొంత ప్రదేశాలకు కానీ వెళ్ళి ఈ కాంట్రాక్ట్స్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకోవటం అనేటువంటిది ఖచ్చితంగా జరిగేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ రియల్ ఎస్టేట్ మీడియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కాస్త ఆశావహమైనటువంటి పరిస్థితులు ఈ 2020 సంవత్సరంలో గోచరిస్తున్నాయి. అలాగే ఫైనాన్స్ వ్యాపారం అంటే వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు కూడా గతంలో ఎంతోమంది రుణాలు ఎగ్గొడితే ఏమీ చేయలేనటువంటి పరిస్థితి నుంచి కొద్దిపాటి వెసులుబాటు అనేటువంటిది కూడా గోచరిస్తుంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ 2020 సంవత్సరం మంచి అనుకూలమైన కాలం. అవార్డులు, రివార్డులతో పాటుగా మంచి ఆర్థికాభివృద్ధి కూడా గోచరిస్తోంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి నూతనమైనటువంటి పదవులు, కొత్త కొత్త పదవులు, మంచి అవకాశాలు రావటం కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ఇక డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే IT వాళ్ళు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రైవేట్ ఉద్యోగులు కానీ మంచి వాళ్ళ వాళ్ళ సొంత వృత్తుల్లో, ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వాళ్ళకు అనుకూలమైన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు చేయించుకోగలుగుతారు. నూతనంగా కొత్త కొత్త వస్తు వాహనాలని కొనుగోలు చేయగలగటం, అలాగే స్థిరాస్తులు కొనుగోలు చేయడం అనేటువంటిది కూడా గోచరిస్తుంది. ఇక వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే 2020 సంవత్సరంలో వాళ్ళకి వాళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి ఆపేక్ష, ఆప్యాయత, బిడ్డల మీద ఉన్న మమకారం ఇవన్నీ కూడా చక్కగా జోక్తమైపోయి, అంటే అందరికీ అర్థమయ్యి వాళ్ళని చక్కగా గౌరవించటం, వాళ్ళ మాట చలామణి కావటం అనేటువంటిది వీళ్ళకి వృశ్చిక రాశి స్త్రీలకి ఆనందకరంగా గోచరిస్తుంది. ఇది స్త్రీల విషయంలో ఎందుకు చెప్తున్నామంటే, ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే టక్కున నువ్వు తప్పు చేశావు అని చెప్పి ఖండించే మనస్తత్వం ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కొద్దిగా ఇంట్లోనే శత్రువులు, అంతర్గత శత్రువులు ఎక్కువయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి నుంచి నిజమే కదా, తప్పు చేస్తేనే మనకి గుర్తు చేయటం జరిగింది అనేటువంటి విషయాన్ని కుటుంబ సభ్యులు అర్థం చేసుకుని చక్కగా వాళ్ళని గౌరవించడం అనేటువంటిది ఈ సంవత్సరంలో జరుగుతుంది. ఇక 2021 సంవత్సరానికి వచ్చేటప్పటికి ఇందాక నేను చెప్పిన అన్ని వృత్తి వ్యాపారాలకి మంచి అనుకూలంగానే ఉంది. ఆర్థికాభివృద్ధి కూడా చాలా బాగుంది. అంటే డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వీళ్ళందరూ స్వతంత్ర వృత్తుల వాళ్ళు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అలాగే పత్తి వ్యాపారం, నూనె వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, ఈ ప్లాస్టిక్స్, ఐరన్ ఇండస్ట్రీస్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా మంచి అభివృద్ధిదాయకంగా ఈ 2021 సంవత్సరం గోచరిస్తోంది. గతంలో చేసినటువంటి రుణాలన్నింటినీ కూడా తీర్చివేసి కొత్తగా ఆస్తుల్ని పోగేసుకోగలుగుతారు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. ఎవరైతే సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. వాళ్ళు సొంతగా వాళ్ళ గృహ నిర్మాణం చేయటం అనేటువంటిది కూడా మంచి శుభపరిణామంగా గోచరిస్తోంది. ఇక సంతానం విషయంలో మంచి పురోభివృద్ధి కనిపిస్తోంది. అలాగే ముఖ్యంగా స్త్రీ సంతానం విషయంలో ఈ 2021 సంవత్సరంలో శుభకార్యాలు చేయటం, అలాగే వాళ్ళకి పెళ్ళిళ్ళు పేరంటాలు చేయటం, దాని రీత్యా అత్యధికంగా డబ్బు ఖర్చు పెట్టడం, ఎవరు ఊహించని స్థాయిలో చేయటం అనేటువంటిది ఈ సంవత్సరంలో వీళ్ళకి గోచరిస్తోంది. అవివాహితులైనటువంటి వాళ్ళకి మంచి వివాహ యోగ్యమైన కాలంగా కూడా గోచరిస్తోంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి ఈ 2021లో గోచరిస్తోంది. ఇకపోతే సినీ టీవీ రంగ కళాకారులకి 2021 సంవత్సరంలో కాస్త అవకాశాలు తగ్గుతాయి. అయినప్పటికీ కూడా వచ్చిన అవకాశాల్లోనే ఎక్కువ డబ్బు తీసుకుని ఆర్థికంగా నిలబడిపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక ఈ 2021 సంవత్సరంలో జీవిత భాగస్వామితో కాస్త మాట పట్టింపులు, భేదాభిప్రాయాలు రాకుండా చూసుకోవడం అనేటువంటిది చెప్పదగిన సూచన. సంతానం విషయంలో పురుష సంతానాన్ని కొంచెం తీవ్రంగా మందలించటం, అలాగే మొట్టమొదటి సంతానం అంటే జ్యేష్ఠ సంతానాన్ని కూడా కొంచెం తీవ్రంగా మందలించడం అనేటువంటిది చేయకుండా ఉండటం ఈ వృశ్చిక రాశి స్త్రీ పురుషులకి 2021లో చెప్పదగినటువంటి సూచన. కొంచెం నచ్చజెప్పి మంచిగా వారిని దారిలో పెట్టుకోవాల్సిన పరిస్థితులు రావటం అనేటువంటిది ఈ 2021లో గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా సంతాన పురోభివృద్ధి బాగుంది, మంచి పొజిషన్స్లో సెటిల్ అవుతారు. కానీ మాట వినకపోవటం అనేదే కాస్త ఇబ్బంది పెట్టే అంశంగా గోచరిస్తుంది. ఇక ఈ 2021 సంవత్సరంలో వృశ్చిక రాశి స్త్రీలకి కొద్దిపాటి అనారోగ్య బాధలు, ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్, ఈ జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇలా గర్భ సంబంధమైన సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ శనిగ్రహ దోష పరిహారానికి నేను తర్వాత చెప్పబోయేటువంటి రెమెడీస్ పాటించి మంచి ఆరోగ్యాన్ని పొందటానికి ప్రయత్నం చేయండి. ఇక 2022 సంవత్సరంలో అన్ని రంగాల వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్లుగా ఫ్యాన్సీ వ్యాపారులకి కానీ అలాగే వస్త్ర వ్యాపారులకు కానీ మంచి అనుకూలంగా ఉంది. ఆర్థికంగా అభివృద్ధిని సూచించబడుతోంది. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు, కొత్త కొత్త ఆలోచనలను ఇంప్లిమెంట్ చేస్తారు, కొత్త బ్రాంచీలను పెట్టగలుగుతారు. ఫ్రాంచైజీలుగా వీళ్ళ వ్యాపారాన్ని ఖచ్చితంగా విస్తరించుకోగలుగుతారు. కిరాణా వ్యాపారులకు కూడా మంచి యోగ్యమైన కాలం. విద్యార్థులు నూతనమైన కోర్సులు చేస్తారు. విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి సులభంగా లభిస్తాయి. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి కూడా గోచరిస్తోంది. ఈ ఫైనాన్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన కాలంగా ఉంది. ఈ రియల్ ఎస్టేట్ మీడియేటర్స్కి మంచి యోగ్యమైన కాలంగా ఉంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా నూతన పదవి లభించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులకు 2022 సంవత్సరం ఒక బంపర్ ఆఫర్ కింద చెప్పవచ్చు. అటు అవార్డులు, రివార్డులతో పాటుగా మంచి ఆర్థిక అభివృద్ధి కూడా గోచరించేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. ఇక ఈ 2022 సంవత్సరంలో స్త్రీలకి కొద్దిపాటి అనారోగ్య సూచనలు ఉన్నాయి. కొద్దిపాటి ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భ సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్ వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ అనారోగ్యములు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్య సదుపాయం తీసుకోవడం, అంటే వైద్య సలహా తీసుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఓవరాల్గా ఆలోచిస్తే వృశ్చిక రాశి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈ 2020 సంవత్సరం నుంచి 2023 వరకు, అంటే 2020, 2021, 2022 సంవత్సరం కూడా, అంటే ఈ మూడేళ్ల పాటు వీళ్ళకి చక్కగా ఆర్థిక అభివృద్ధి ఉంది. అలాగే విద్యార్థులకైతే మంచి విద్యా అవకాశాలు వస్తాయి. అలాగే విదేశీ యానం చేస్తారు. అలాగే కుటుంబ వృద్ధి గోచరిస్తోంది. అవివాహితులకు వివాహ యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ 3 సంవత్సరాల్లో సంతాన యోగ్యత కూడా కలుగుతుంది. విదేశీ యానం చేసి, కుటుంబ తీర్థయాత్రలు చేసి, అలాగే విందు వినోద కాలక్షేపాలు చేసి కుటుంబంతో మంచి సంతోషకరమైన జీవితాన్ని గడపడం అనేటువంటిది ఓవరాల్గా గోచరిస్తోంది. అయితే ఇందులో మైనస్ ఏంటంటే కొద్దిపాటి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలి. అలాగే ఈ వాహనాల విషయంలో వాహన ప్రమాదాలు, అకస్మాత్ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా అవాంఛనీయమైన అకస్మాత్ సంఘటనలు అంటే ఆత్మీయులు దూరం అవటం వంటి కొద్దిపాటి సమస్యలు ఈ 3 సంవత్సరాల్లో వృశ్చిక రాశి వాళ్ళకి గోచరించేటువంటి పరిస్థితి ఉంది. కనుక అయితే ఈ చెడ్డ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళ వాళ్ళ యొక్క జాతక చక్రంలో అంటే వ్యక్తిగత జాతక చక్రంలో శని బాగోనప్పుడు జరిగేటువంటి పరిస్థితులు గనక వాటికి సంబంధించి శనిగ్రహ పరిహారాలు గనక పాటించగలిగితే ఈ నెగిటివ్స్ నుంచి బయటపడి పూర్తి స్థాయిలో తృతీయంలో ఉన్నటువంటి శని యొక్క మంచి శుభ ఫలితాలను పూర్తి స్థాయిలో పొందగలగటం అనేటువంటిది జరుగుతుంది. అయితే మాకు మా జాతకంలో శని ఎలా ఉన్నాడు ఎలా తెలుస్తుంది అని కనుక మీరు అడిగేటట్లయితే కొన్ని సూచనలు చెప్తాను. ఇవి కనుక ఉండేటట్లయితే మీకు మీ జాతక చక్రంలో శని బలహీనంగా ఉన్నట్లుగా భావించి పరిహారాలు చేసుకోండి. మొట్టమొదటిది ఏంటంటే మనకి సంబంధం లేకుండా నిష్కారణంగా తగాదాలు రావటం. అంటే మనం ఏం అనకపోయినా కూడా మనకి ఎదురొచ్చి మరీ పోట్లాడటం అనేటువంటిది ఒకటి. రెండవది, మనకి సంబంధం లేని వాళ్ళు, అలాగే ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, బంధువులు, తెలిసిన వాళ్ళు మనల్ని తరచుగా అవమానిస్తూ ఉంటే వాళ్ళ జాతక చక్రంలో శనిగ్రహం సరిగ్గా లేనట్టు, అంటే నీచ అస్తంగత దుస్థానాల్లో ఉండి చెడ్డ ఫలితాలు ఇస్తున్నట్టు లెక్క. అలాగే అనవసరమైనటువంటి రోగబాధలు, అంటే డాక్టర్లకు కూడా అంత చిక్కనటువంటి రోగబాధలు ఉంటే శని మీకు బాగోనట్లు లెక్క. అలాగే ముఖ్యంగా వాత సంబంధమైన వ్యాధులు అంటే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, నడుం నొప్పి, వెన్ను నొప్పి, తలనొప్పి, ఇటువంటి నొప్పులు ఎవరికైతే ఉంటాయో, జీర్ణ సంబంధమైన సమస్యలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా శని బాగోని వాళ్ళ కింద లెక్క. అలాగే రాత్రిపూట ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరుంటారంటే కాల్ సెంటర్స్, మిడ్ నైట్ ఉద్యోగాలు ఉంటాయి కదా, ఆ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా శని వాళ్ళ జాతక స్థానంలో సరిగ్గా లేనట్టు లెక్క. అలాగే లాయర్లు, కోర్టులు, జడ్జీలు వీళ్ళందరూ కూడా శని కారకత్వం కిందకి వస్తారు. అంటే శనిగ్రహ ప్రభావ వ్యక్తుల కిందకి వస్తారు. వీళ్ళకి శనిగ్రహం బాగోనప్పుడు నేను చెప్పబోయేటువంటి పరిహారాలు చేసుకోవాలి. కారణం ఏంటంటే నేను ఇందాక చెప్పినటువంటి శని మంచి స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇందాక చెప్పినటువంటి కొన్ని దుష్ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక నేను చెప్పబోయే పరిహారాలని ఈ 3 సంవత్సరాల్లో కనుక మీకు చేతనైనంత వరకు చేసుకోగలిగితే మీరు ఈ సమస్యల నుంచి బయటపడతారు. చెడుని పరిహరించుకుని మంచి యోగాన్ని, శనీశ్వరుడు ఇస్తున్నటువంటి అద్భుతమైన యోగాన్ని పొందగలుగుతారు. జీవితంలో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళగలుగుతారు. గతంలో పడ్డ బాధలన్నింటినీ కూడా ఖచ్చితంగా మర్చిపోగలుగుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. వాటిల్లో మొదటిగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మందిరంలో శనివారం పూట ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేయించండి. సింధూరం స్వామివారికి రాసే ఏర్పాట్లు చేయండి. అలాగే ఆ రాసినటువంటి ఆ సింధూరాన్ని, ఆ పూజ చేసిన సింధూరాన్ని తీసుకొచ్చి నుదుటిన ధరించేటట్లయితే మీకు దృష్టి దోషాలు పోతాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి శత్రువు యొక్క దృష్టి ఏదైతే ఉంటుందో, శత్రు పీడ ఏదైతే ఉంటుందో, నరఘోష ఏదైతే ఉంటుందో అది కూడా పోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అలాగే మీ ఇళ్ళకి ఈ సింధూరాన్ని కనుక సింహద్వారానికి కాస్త పెట్టగలిగితే ఇంటికి కూడా నరఘోష లేకుండా పోతుంది. ఇది ముఖ్యంగా అందరూ చేయగలిగిన చాలా చిన్న రెమెడీ, చాలా అద్భుతమైన రెమెడీ కనుక పాటించండి. అలాగే శనీశ్వరుడికి అధిదేవత అయినటువంటి కాలభైరవుడు, ఆ కాలభైరవుడి యొక్క స్వరూపమైనటువంటి కుక్కకి, కుదిరితే నల్ల కుక్కకి శనివారం పూట చపాతీలు తినిపించడం వలన ఇందాక నేను చెప్పినట్లుగా ఎవరైతే రోగాలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఆ రోగ బాధ నివృత్తి అవుతుంది, ఆర్థికంగా అభివృద్ధి అనేటువంటిది సాధించగలుగుతారు. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి జమ్మి చెట్టుకి మినిమం 8 ప్రదర్శనలు, మ్యాక్సిమం 11 ప్రదర్శనలు చేయండి. కుదిరితే జమ్మి వేరుని దగ్గర ఉంచండి. అలాగే మధ్యాహ్నం పూట కాకులకి ఆహారం కనుక పెట్టగలిగితే ఆర్థికాభివృద్ధితో పాటుగా మంచి ఆరోగ్యాన్ని కూడా పొందగలుగుతారు. శని యొక్క వాహనమైనటువంటి కాకికి ఆహారం పెట్టగలిగితే శనిగ్రహ అనుగ్రహం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరొక ముఖ్యమైన రెమెడీ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే నువ్వులు బెల్లం కలిపి వీళ్ళు 10 మందికి పంచిపెట్టడం కానీ, లేని పక్షంలో ఎక్కువ బెల్లం కొద్దిగా నువ్వులు వేసి ఆవుకి గనక తినిపించగలిగితే, ఇలా 8 శనివారాలు చేయగలిగితే ఎవరికైతే శనిగ్రహం వలన ఈ బాధలు ఏవైతే ఉంటాయో ఆ బాధల నుంచి ఖచ్చితంగా బయటపడగలుగుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పదగిన మరొక విశేషం ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో శనీశ్వరుణ్ణి నిందించరాదు. ఆ శని వల్ల ఇట్లా అయిపోయాను, ఇలా చేశాడు, ఇలాగైపోయాను, ఇటువంటి మాటలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మాట్లాడరాదు. శనీశ్వరుడికి భక్తిగా నమస్కరించి చక్కగా గౌరవించి మాట్లాడటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ శని మకర రాశిలో సంచరించినంత కాలం కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరిని నిందించద్దు, ఎవరితోనూ గొడవలకి పోవద్దు. పోయేటట్లయితే కొంచెం ఆర్థికంగా నష్టపోవడంతో పాటు మనశ్శాంతిని కోల్పోతారు, కొద్దిపాటి ఇబ్బందులు కూడా కలుగుతాయి. కనుక నేను చెప్పిన ఈ పరిహారాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మీకు చేతనైనన్ని పరిహారాలు చేస్తూ ఏవైతే మీ వ్యక్తిగత జాతకంలో శనిగ్రహ దోషాలు ఉంటాయో వాటిని తొలగించుకోగలిగితే ఈ 3 సంవత్సరాల పాటు వృశ్చిక రాశి వాళ్ళకి దేదీప్యమానంగా ఉంటుందని, ఆయురారోగ్య ఐశ్వర్యాలని, ధనకనక వస్తువాహనాల్ని పొందుతారు. అలాగే స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు, చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారు, మంచి మనశ్శాంతితో, కుటుంబ అభివృద్ధితో, సంతాన ప్రాప్తితో, సంతాన పురోభివృద్ధితో చక్కగా ఉంటారని, ఉండాలని ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.